హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే సఖీలో ఉన్నాను, కూకట్పల్లి బ్రాంచ్ నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. హలో అండి.
Hi ma'am.
Last time AS Rao Nagar నుంచి ఈ పార్టీ వేర్ చీరలు చేశాము. చాలామంది అన్ని బ్రాంచెస్లో ఉన్నాయా ఉన్నాయని చెప్పేసారు, అందుకని ఇక్కడికి వచ్చాను ఈసారి అయితే. Party wear saris.
ఈసారి ఇక్కడ చూపించే కలెక్షన్ అన్నీ కూడా ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయండి. పార్టీ వేర్ చూసామంటే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి ఎంత బాగుంటుందండి వినసొంపుగా.
ఓకే,
పార్టీ వేర్ ఏంటి బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకుంటున్నారు కదా, రియల్గా మనం చెప్పడం కాదండి, చూపిద్దాము.
అవును అవును.
అసలు 1495 దగ్గర నుంచి 1595, 2000, 2500లో అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. ఏ శారీకి ఆ శారీ హైలైట్ అనమాట. ఇంకా మాటలు కాకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ శారీ చూసామంటే ఇది టస్సర్ చార్జెట్ లాగా ఇప్పుడు మార్కెట్లో బాగా ఫ్యాషన్ ఉన్నటువంటి మెటీరియల్ అండి.
All over weaving, జాల్ weaving.
All over weaving జాల్ డిజైన్ వస్తుంది. పళ్ళు చూసామంటే నీమ్ జరీ ప్యాటర్న్ వస్తుంది. ఆల్ ఓవర్ మనకి ఇలా నీమ్ జరీ కాన్సెప్ట్.
Okay, full ఇచ్చారు.
బార్డర్ చూసామంటే రాసిల్క్తో గోటీ ఇచ్చారనమాట.
ఆహాహా, పైపింగ్ మొత్తము అండ్ బ్లౌజ్ కూడా.
అసలు చూడండి వీడియో, మంచి డిజైన్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ చూడండి,
అసలు ఈ కాన్సెప్ట్ చూడండి,
బ్యాక్ ఇలా ఫ్రంట్ స్లీవ్స్ కూడా చూసామంటే మంచి హెవీ రిచ్ బ్రోకెట్ అనమాట.
చాలా బాగుంది. ఎంత అన్నారు ఇప్పుడు ప్రైస్?
అంటే సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవండి. ఇప్పుడు ఇవే శారీస్ 2500, 2395 అలా ఉంటున్నాయి. మీరు అడిగినా అడగకపోయినా 10-15% ఆఫర్ ఇస్తుంటారు. కానీ సఖీలో నెట్ ప్రైస్ అని ఎందుకు చెప్తూ ఉంటామంటే 1495 మన ప్రైస్ అండి.
సూపర్. అసలు 25 అన్న అనుకున్నాను, 1495 రూపీస్ అంట, అందులోనూ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అసలు కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ కలర్స్ వచ్చినాయన్నమాట.
ఈ పైపింగ్ వచ్చినవన్నీ మనకి బ్లౌజ్ ప్యాటర్న్స్.
కానీ వెంటనే బుక్ చేసుకుంటే కలర్ చాయిస్ దొరుకుతుందండి. తర్వాత మీరు వచ్చినప్పుడు ఈ ప్యాటర్న్లో ఉంటాయి కానీ ఈ కలర్ కాంబినేషన్ దొరకవు. అసలు ఈ బ్లూ చూడండి, స్కై బ్లూ ఎంత బాగుందంటే పళ్ళుకి టాజల్స్ వేసినందుకు తీసుకుంటారండి ఛార్జ్.
అదే
రియల్గా చెప్పాలంటే మినిమం 300 నుంచి అలా. కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి స్కై బ్లూకి దీనికి హైలైట్ ఏంటంటే అంతకన్నా హైలైట్ అయిన బ్లౌజు లైలాక్
బ్లౌజ్. అసలు బ్లౌజ్కి కూడా ఫ్రంట్ బ్యాక్ బాగా ఇచ్చారు మొత్తం వీవింగ్తో ఇది.
ఎంబ్రాయిడరీ అక్కర్లా. అసలు ఇంకా ఈ శారీ కట్టేసుకుని ఎంత అకేషన్గానే వెళ్ళొచ్చు. ఎందుకంటే టాజల్స్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ మనకి సూరత్లో మేకింగ్ అయితే ఏంటంటే ఇంత టాజల్స్ ఫినిషింగ్ ఉండవు, కలకత్తా బేస్ కాబట్టి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏది తీసుకున్నారో అదే ఇచ్చారు.
నెక్స్ట్ ఈ ఐటమ్ చూసామంటే అండి సాఫ్ట్ ఉంటుంది, బనారస్లో సాఫ్ట్ బనారస్ కాన్సెప్ట్ అనమాట.
మీనాకరీ స్పెషల్ ఉంది ఈ చీరలో అయితే.
అది మంచి లెమన్ ఎల్లో, మంచి గ్రీన్ బ్లౌజ్.
ఓకే, ఎంత బాగుందో చూసారా?
ఇలా అన్నిటి కూడా విడిగా బ్లౌజెస్ వస్తాయండి. వాళ్ళ స్టోర్కి వస్తే మర్చిపోకుండా అడిగి విడిగా బ్లౌజ్ తీసుకోండి. మీకు ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఉంటుంది. అవును, టజల్స్ ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
టాజిల్స్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా బంచి బుట్ట కావాలంటే ఇలా బంచి బుట్ట చూడండి అసలు ఎంత బాగున్నాయో.
సో ఆ టజల్స్ని బట్టి మనకి ఏ బ్లౌజ్ అనేది తెలుస్తుందండి.
బ్లౌజ్ కాన్సెప్ట్ పెట్టుకోవచ్చు.
కానీ చాలా అంటే చాలా బాగుంది, లైట్ వెయిట్ అసలు ఎంత.
మెయిన్ కలర్ మ్యాచింగ్ చూసామంటే సరే చూడండి, అసలు 1495కి ఏజ్ లిమిట్ లేదు, ఎవరైనా కట్టొచ్చు శారీ.
వైన్ కలర్
ఆల్ ఓవర్ వచ్చింది. పళ్ళు చూసామంటే అసలు లాంగ్లో కట్టే వాళ్ళని బట్టి మనం చెప్తే కానీ తెలియాలండి ఇది ఇంత తక్కువ అని.
తెలియదు అసలు ఈ ప్రైస్ అని అస్సలు అనుకోరు.
అది
కలర్స్ డిజైన్స్ చాలానే ఉన్నాయి.
శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. కలర్ కూడా ఏదో ఒకటి రెండు చూపించేసి కాకుండా మీకు దగ్గర దగ్గర 15 కలర్ చార్ట్ వచ్చింది. అకేషన్ ఉన్నా లేకపోయినా ఒక చీర బుక్ చేసుకోండి, ఎందుకంటే మనం కావాలనుకున్నప్పుడు ఈ ప్రైస్కి అయితే రావు ఇంతమంది శారీస్. చూడండి అసలు డిజైన్స్ కూడా చూసామంటే ఒక 2-3 డిజైన్స్ వచ్చాయండి. ఇలా బంచి బుట్ట వచ్చింది, ఈ మ్యాంగో డిజైన్లో వచ్చింది, ఇలా మీనా వర్క్లో వచ్చింది, ఇలా హైలైట్ మ్యాచింగ్స్ వచ్చినాయి.
మ్యాచింగ్స్ అయితే పర్ఫెక్ట్ అండి. అండ్ క్వాంటిటీ కూడా చాలా ఉంది. సో మీరు ఇంకా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవటమే.
సఖీలో క్వాంటిటీ గురించి మీరు చూడక్కర్లేదండి, ఎందుకంటే క్వాలిటీ ఇస్తూ క్వాంటిటీ మెయింటైన్ చేయగలిగిన ఏకైక షోరూమ్ అని చెప్తుంటారు కస్టమర్లు కూడా. అదే డైలాగ్ చూడండి,
అసలు ఎంత బాగుందో ఈ కలర్
దానికి మళ్ళీ that blouse కూడా రెడ్ రావడం వల్ల ఇంకా హైలైట్ అయిందనమాట.
బ్లౌజ్. సో ఆ బ్లౌజ్ కూడా చాలా వాటికి మ్యాచ్ అయిపోతుందండి.
అది ఇలా కలర్స్ మ్యాచింగ్ కూడా చూసంటే
సూపర్ ఉన్నాయి. 1495 ఓన్లీ.
అయిపోయిందనే లోపు ఇంకో ఐటమ్ తీస్తున్నారు మేడం.
వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి కలర్స్ అలాగా.
అది
చాలా బాగుంది. స్టార్టింగ్ నెక్స్ట్ చూద్దాం ఇంకా.
అంటే గ్యాప్ ఇచ్చి వచ్చారు కదా, ఆ మాత్రం ఉండరు కదండి. ఇవి చూసామంటే 1995లో మేడం, 1995లో
1995.
మనకి రష్యన్ క్రేప్లో వస్తుందన్నమాట. వాటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు వీడియోలో ఎంత వేద్దని చెప్పని ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను అండి.
ఓకే,
నెక్స్ట్ ఇది చూసామంటే 2245లో.
అసలు ఇది బాగుందండి చాలా. 2245.
అవునండి,
రెడ్ కలరు.
బార్డర్ కూడా చూసామంటే మనకి మంచి ఫ్లవర్ బుట్ట కాన్సెప్ట్లో వచ్చింది.
ఆ బార్డర్లో ఇచ్చిన ఆ ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది.
ఇది 2295 మేడం.
ఓకే, ఒకసారి దీంట్లో బ్లౌజ్.
గ్రీన్ ఒకటే గుర్తు మనకి, ఇక్కడ టాజల్స్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ వస్తాయి.
మంచి నవీ బ్లూ కలర్.
నవీ బ్లూకి మన సీ గ్రీన్ వచ్చింది, సీ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. 2295, all over India free shipping. ఇది చూడండి,
ఈ బ్లౌజులు కూడా చాలా వాటికి మ్యాచ్ అయ్యే విధంగానే సెట్ చేశారు.
ఇది ఆరెంజ్, పింక్కి ఆరెంజ్.
పింక్ చీర.
ఇంకా అసలు ఓపెన్ చేయగానే బుక్ అయిపోద్ది ఇది.
అందరూ అదే కలర్ కావాలని చెప్పి అంటారు. ఈ వీడియోలో శారీస్ వరకు వీడియో చూడంగానే బుక్ చేసుకోండి. అందరూ
ఇంకోటి మళ్ళీ ఇప్పుడు ఏఎస్ రావు నగర్లో ఉన్నాయా, మిగతా చోట్ల ఉన్నాయా అని అడుగుతారు. ఇప్పుడు కేపీహెచ్పీ నుంచి మనం షూట్ చేస్తున్నాం కదండి, ఇవే కలెక్షన్ ఉంటాయా అని.
సిమిలర్గా ఉంటాయి మేడం, సేమ్ డిజైన్ ఉండకపోవచ్చు కానీ ఈ మెటీరియల్లో సిమిలర్ డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, 2495లో మనకి మష్రూలో మంచి హైలైట్ పీస్ వచ్చినాయండి. చాలా 2495లో అసలు
2495. హలో, ఈ అంటే బూటా డిజైన్ రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశారు.
ప్యూర్ మనకి ఆరెంజ్ సిల్క్లో వచ్చే టైప్లో, అంటే రామాంగో రామాంగో అనే కాన్సెప్ట్ని సెమీలో చాలా టజల్స్ కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అది వస్తుంది.
ఆర్ని పట్టులో. అవునవును. ఇది కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్
ఈ ఎల్లో చూడండి, అసలు లెమన్ ఎల్లో ఎంత బాగుందో.
కలర్స్
లెమన్ ఎల్లోకి నేవీ బ్లూ
కలర్ బాగుంది. అసలు బ్లౌజ్ చూద్దామండి ఎంత బాగుంది బ్లౌజ్ అయితే. ఒకసారి బ్లౌజ్ చూపించారా?
మెయిన్ బ్లౌజ్ నచ్చిందా మీకు?
అంటే కొంచెం కాంట్రాస్ట్ చూస్తే
ఎల్లోకి బ్లూ సూపర్. ఎల్లో బ్లూ అంటే ఇంకా చూసేదే ఉందండి.
మళ్ళీ ప్రతి బ్లౌజ్కి బూటా డిజైన్ కూడా మారుస్తున్నారు.
అవును, ఇచ్చోండి red and green, red and green.
2495.
అవునండి, బ్లౌజ్ ఇలా.
ఓకే,
ఇదైతే ఓపెన్ చేయగానే ముందు ప్యాక్ అంటారు.
కలర్స్ డిఫరెంట్ వచ్చాయి అవి.
మంచి బేబీ పింక్. మళ్ళీ ఇప్పుడు ఈ పింక్ బాగా ఫ్యాషన్ అయిందండి. ఎగ్జాక్ట్ చెప్పాలంటే లోటస్ పింక్ అంటారు కదా,
అవునవును. బ్లౌజ్ ఇది ఎంత బాగుందో.
అది
ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా?
మారదండి.
2295, 2295.
2295. ఇందులో అన్నీ కూడా మంచి పేస్టల్ షర్ట్ వచ్చినాయి. మంచి sky blue with royal blue blouse.
Contrast blouse.
ఇది కూడా ఇలా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే ఇందులో కొన్ని మాత్రమే అండి. స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, అందులో అన్నీ చూపించవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇది ఒక కొత్త వెరైటీ మేడం. దీని స్పెషల్ ఏంటంటే
Cloth ఏమో చాలా లైట్ వెయిట్ ఉంది.
కోరా వస్తుంది. మనకి లాంగ్ లుక్ చూసామంటే గ్లాస్ టిష్యూ టైప్లో వస్తుంది.
కూర. అవునవును.
గ్లాస్ టిష్యూకి వైట్ జరీ.
ఆహా.
ఇదే మనకి రియల్ బెనారస్లో వచ్చింది అనుకోండి 15 ప్లస్లో వస్తుంది.
ఓకే, బాగుంది.
బట్ ఇప్పుడు చూసామంటే మనకి 1995లో బ్లౌజ్ చూసామంటే ఇలా.
Light pastel colour. ఆహా, 1995 అంతే.
అవునండి, 1995.
చాలా బాగుందండి నిజంగానే. అసలు ఇది ప్యూర్కి వెళ్ళిపోతే కాస్ట్ ఎక్కడో వెళ్ళిపోతుంది.
కాలేజ్ స్టూడెంట్స్ కట్టొచ్చు, ఎవరికైనా కూడా నీట్గా ఉంటుంది.
స్టైలిష్గా కూడా ఉంది.
కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి. ఏ కలర్కి ఆ colour highlight,
పేస్టల్ colours, light weight ఉన్నాయి.
లైట్ వెయిట్. చూడండి, మంచి పింక్, మంచి lemon yellow,
Lemon yellow and peach colour. పీచ్లోనే కొంచెం light peach, dark అలా ఉన్నాయి.
dark peach. ఇది చూడండి
అసలు చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు.
ఇలా.
ఆన్లైన్లో అయితే నచ్చితే మీరు వెంటనే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి.
నెక్స్ట్ చూసామంటే
నెక్స్ట్ చూద్దాం.
మంచి స్నఫ్ కలరు,
అసలు ఈ కలర్లో ఇట్లా ఇది రావడం ఫస్ట్ టైం అనుకుంటా.
ముక్కు పొడుం కలర్ అంటారు చూసారా, అలా వస్తుంది.
చాలా తక్కువ కదా ఈ కలర్ రావడం.
అవునండి.
బ్లౌజ్ కూడా చూపించి మీరు కలర్స్ చూపించండి please.
Blouse pink, blouse pink lines
blouse highlight కదా ఇందులో, meenakari వీవింగ్తో వచ్చిందండి.
2395లో.
ఈ కాంబినేషన్ ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం. 2395.
అవునండి.
క్లాత్ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంది. అలాగే మంచి డార్క్ బ్లూ చూస్తే
సేమ్ దీనికి కూడా పింక్ బ్లౌజే,
ఇందులో బార్డర్ ఎంత బాగా ఇచ్చారో చూడండి, చిన్నగా నీట్గా. దీనికి కూడా పింక్ బ్లౌజే.
పింక్ వస్తుంది. ఇచ్చోండి, దీనికి రెడ్ వస్తుంది.
ఓకే,
ఇదేమో కృష్ణ కలరు, ఇది రాయల్ బ్లూ వస్తుంది.
రాయల్ బ్లూ
ఈ బ్లౌజ్ ఇలా, అసలు బ్లౌజ్ ఏంటంటే మీనా బ్లౌజ్ రావడం హైలైట్ అయిందండి.
సేమ్ అలా చీరల్లో చూసాము, కానీ ఇది బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది చాలా.
ఇలా బ్లౌజ్.
అసలు చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి మళ్ళీ.
నెక్స్ట్ మంచి మస్టర్డ్కి మెంతు కలర్కి వైన్ కలర్
ఇది బ్లౌజ్ ఒక రకంగా.
చూడండి.
కలర్స్ అయితే మెయిన్ ఈ చీర క్వాలిటీ కూడా చాలా బాగుంది.
పింక్కి
Navy blue,
navy blue, rough and tough అండి. కట్టి కట్టి మీకు స్క్రోల్ తప్పితే చీర ఎన్నాళ్ళు కట్టినా కూడా ఏం కాదనమాట.
magenta pink, green.
మజంతాకి green, అసలు కలర్ మ్యాచింగ్ కూడా దీనికి బ్లౌజ్ వచ్చిందని చెప్పని మనం ఎక్స్పెక్ట్ చేసే లోపు అంచనాలకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నెక్స్ట్ మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్ వస్తుందండి. చూసామంటే అంటే ఇప్పుడు దాకా మనం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ చూసాం కదా, కొంచెం ఫాలింగ్ మెటీరియల్ కాకుండా కొద్దిగా స్టిఫ్ బేస్ కావాలి అనుకున్న వాళ్ళకి కలర్ మ్యాచింగ్స్ అయితే అన్నీ కూడా మంచి డస్టీ చార్ట్ వస్తుంది.
అదే
ఇది లాంగ్ లుక్ చూసామంటే జూట్ టస్సర్లా ఉంటుంది, మనకి ఇలా డైమండ్ బుట్టా వస్తుంది అనమాట.
ఓకే.
మిడిల్ కూడా చూసామంటే కలర్ నేమ్ జరి బుట్టా కూడా చూడండి. బ్లౌజ్ చూసామంటే ఇలా బ్రొకెట్ జకాడ్ వస్తుంది అనమాట.
వీవింగ్తో ఉంది కదా. ఓకే, బ్రొకెట్లో బ్లౌజ్
2795
2795.
95. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, దేనికి అదే హైలైట్ అనమాట. అన్నీ కూడా మంచి మంచి మ్యాచింగ్స్ వచ్చినాయి.
బాగుందండి చూడండి.
ఇలా కలర్స్.
ఇవన్నీ కూడా కలర్స్
నెక్స్ట్ చూసామండి అండి స్టిఫ్ ఫ్యాబ్రిక్లోనే 2695లో
బాగుంది ఇది. అంటే
మీకు ఇష్టమైన కలర్స్. మీకు మల్టీ కలర్స్, ఎంత మల్టీ కలర్స్ ఉంటే అంత బాగుంటాయి కదా.
చాలా బాగుంది.
కలర్స్ అంటే బేసిక్గా మీకు నచ్చుతాయి అనుకుంటండి.
అవును, ఇట్లా మల్టీ కలర్, లైట్ వెయిట్ ఎక్కువ అని కాదు, ప్లెజెంట్గా ఉండాలి.
కలర్స్ ఎక్కువ ఉండాలి, అందుకే ఛానల్ నేమ్ కూడా అదే, అందుకే ఛానల్ నేమ్ కూడా colours.
Colours of life.
Colours బాగుంటే లైఫ్ బాగుంటుందని coloursoflife.
అవును, ఇక్కడ ఈ వర్క్ కూడా చూసారు కదా, రెండు వైపులా బార్డర్లో ఎక్సలెంట్ వచ్చింది.
అదే
దీంట్లో ఒకసారి బ్లౌజ్ కూడా చూపించలేదు.
బ్లౌజ్ మంచి ఫ్లోరల్ ప్రింట్, మంచి ఫ్లోరల్ ప్రింట్ కలంకారీ వచ్చింది.
కలంకారియా
షేడ్స్ కూడా చూసామండి, 4 4 different shades.
2695, 2795.
2795.
Colours అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. చీర చాలా అంటే ట్రెండీగా ఉంది. నెక్స్ట్
2995లో
2995.
Printed with outline aari work అనమాట.
ఆహా, ఒకసారి చూడండి, బార్డర్లో కొంచెం టిష్యూ ఇచ్చేస్తూ బేస్ అంతా ఇదంతా కూడా అవుట్లైన్ ఆరీ వర్క్తో తీసేసుకున్నారు.
అది.
రిచ్ పళ్ళు. ఇవన్నీ కూడా రెగ్యులర్ కలర్స్ కావండి, కొద్దిగా డిఫరెంట్ షేడ్స్. ఇది సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా క్లాత్ బాగుంటుంది. ఇలా ఇది దీంట్లో కూడా ఒక్కసారి బ్లౌజ్ ఇట్లా చూద్దాం, టర్న్ చేస్తారా? ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజిటల్ ప్రింట్స్తో ఇచ్చేసారు బ్లౌజ్ ఇది.
చెప్పరా.
ఇంకొక కలర్ చూద్దాం దీంట్లోనే ఒక్కసారి. సంపెంగ ఎల్లో అంటాం కదండి, ఆ కలర్ షేడ్లో అయితే ఇచ్చారు. ఇది కలర్.
సరే చేసి ఆర్టీ చేసే.
సో మీకు నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. సో ఇవన్నమాట కలర్స్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇంకో కలర్ మిగిలిపోయిందా?
ఒక్క పీస్ ఉందండి.
ఓకే.
దాని గురించి అది కింద నుంచి తీయాలని చెప్పని.
సో మరో కలర్ దీంట్లోనే నెక్స్ట్ చూడండి. ఇంకా ఈసారి ఏంటంటే డిజిటల్ ప్రింట్లో semi stiff cloth.
1995లో మేడం ఇది. 1995లో
1995, 1995.
Small border వచ్చి మనకి దోరియా కాన్సెప్ట్లో ప్రింట్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
బాగుంది. ఒకసారి దీంట్లో కూడా బ్లౌజ్ చూద్దామండి.
చిన్న ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు.
ఇలా కలర్ చాయిస్ కూడా చూసామంటే
బ్రౌన్ షేడ్ ఒకటి.
ప్రతి దాంట్లో కూడా 4 కలర్ చార్ట్ వచ్చిందండి. మంచి గ్రీన్, పింక్, బ్లూ.
ఇవి కలర్స్ దీంట్లో 1995.
అవునండి, అవును.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
2095లో
2095.
మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఫ్లేచర్ సిల్క్, సిల్క్ కూడా చాలా బాగుంటుంది. ఈ సారీ స్పెషల్ ఏంటంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి 40-50 ప్లస్ అయినా సరే కట్టేయచ్చు.
బాగుంది క్లాత్.
ఎందుకంటే చక్కగా మంచి బార్డర్ వచ్చింది కదా,
బార్డర్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్లో గ్యాప్ బార్డర్లో. దీని బ్లౌజ్ బాగుంటుందేమో ఒకసారి చూపించారా?
మంచి బ్లౌజ్ వచ్చిందండి.
బ్రొకెట్, ఫుల్ బ్రొకెట్, ఎక్సలెంట్.
అది
ఇది ఒకసారి ఇందులో కలర్స్.
ఇందులో కలర్స్
ఇక్కడ ఏంటంటే ఇది ఇంకొక మోడల్ ఉంది. ఇక్కడ బార్డర్లో ప్రింట్సే, నేనైతే వర్క్ అనుకున్నాను, అందుకే అదే వేరే చూపిస్తున్నారు అనుకుని. కాస్ట్ చూడరా,
2095.
2095 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవన్నీ ప్రింట్సే, కాకపోతే ఇదైతే రియల్గా వర్క్ లాగే అనిపించింది. 2095 రూపీస్. నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
శారీ స్పెషల్ చూడండి, ఏంటి చెప్పండి?
నాకైతే ఆ కలర్స్ కనబడతాయి. క్లాత్ గురించి మీరు చెప్పాలి.
జనరల్గా లెనిన్ కాన్సెప్ట్లో వచ్చే టైప్లో ఉంటుంది. బట్ ఇది చూసామంటే ఫ్యాన్సీలో మనకి జూట్ కోట కాన్సెప్ట్ వచ్చిందన్నమాట. ప్రింట్ కూడా చూసామంటే
డిజిటల్ ఇచ్చారు. అట్లాగే ఇది వీవింగ్ లైన్స్, మళ్ళీ
బార్డర్ కూడా చూడండి, స్కాలప్.
క్రోషియా లేస్ బార్డర్ ఇదంతా. బ్లౌజ్ చూపించారా మళ్ళీ వీళ్ళు బ్లౌజ్ కోసం?
1695లో.
1695. చాలా
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది.
అంటే కొంచెం డార్క్ కలర్ బాగుందండి.
అది బ్లౌజ్కి ప్రింటెడ్ రాదనమాట. శారీ కలర్లో డార్క్ వస్తుంది.
ఎంత బాగుంది ఇది బటర్ఫ్లై.
మెటీరియల్ కూడా చాలా బాగుంది. కలర్స్ చార్ట్ చూసామంటే మనకి ఒక 10 కలర్స్ చార్ట్ వచ్చింది.
అవును మెటల్.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఇలా 1695లో.
ఏదైనా కూడా మనకి సఖీలో అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఇంక ఈ రష్యన్లో చూసామంటే number of designs, number of ఉంటాయి. 2295లో.
2295 మాత్రమే.
అది అసలు ఇంక ఈ స్కాలప్ చూసామంటే చూడండి ఎంత బాగుందో.
సో ఇవే నిజంగా ఇదైతే వావ్ అనిపించే చీరే. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ బార్డర్ చాలా ఫ్యాషన్ ఇప్పుడు ట్రెండ్ అనమాట. జంట నెమళ్ళు.
పక్షులు. 3195లో.
3000
195.
కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది. ఈ టజల్స్ కలర్లో ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ చూసామంటే 1995లో.
ఇక్కడ అంటే క్లాత్ డిజైన్ కొత్తగా ఉంది.
సెమీ టస్సర్కి సాటిన్ బార్డర్.
చూడండి ఎంత బాగుందో మెట్.
1995.
1995 రూపీస్ అండి. కింద మనకి బార్డర్ ఏంటంటే కొంచెం గంగా జమున కాన్సెప్ట్లో ఇచ్చారు.
ఇలా 5 కలర్ చార్ట్. నెక్స్ట్ చూసామంటే అడ్డలైన్స్లో 2495 వస్తుంది. కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వస్తుంది. వీటన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట.
సూపర్ ఉన్నాయి నిజంగా. బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అలాగే వచ్చేసాయి. ఇంక ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ వచ్చేస్తాయి. అసలు లైట్ వెయిట్లో ఇట్లా పార్టీ వేర్ చీరలు కావాలి అంటే మాత్రం ఒక్కసారి ఇక్కడ
మంగళగిరి పట్టు కాన్సెప్ట్కి వచ్చి మనకి రబ్బర్ ప్రింట్ టైప్లో ఉంటుందన్నమాట.
ఇవి కొత్తగా వస్తున్నాయండి ఇంక ఇప్పుడు.
అవునండి, 2195లో. కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అవుతుంది.
ఇవి వాషబులే, ఏం అవ్వదు, బాగుంటాయి. ఆ లుక్, ఆ సాఫ్ట్నెస్ బాగుంటుంది అక్కడ.
ప్యూర్ చినాన్లో మేడం ఇది 2495లో. అసలు ప్రింట్స్ చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఎంత బాగున్నాయి చినాన్లో.
షినాన్లో అండి బార్డర్ చూసారా?
ఇలా
ఏంటంటే ఇది మెయిన్ క్లాత్. అసలు ఈ క్లాత్ ఇష్టపడే వాళ్ళకి ఇంకా వేరేవి నచ్చవు, అలా ఉంటుంది క్లాత్ అయితే. కలర్స్ కూడా బాగా ఇచ్చారు.
డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ అనమాట.
ఈ చీర కూడా అంతే, ఎన్నాళ్ళైనా మనం కట్టుకొని అక్కడ పక్కన పెట్టాలి అంతే. ఇంకా బాందినీలో కూడా వచ్చింది ఇదే క్లాత్, బాందిని డిజైన్.
ఇలా చూసుకుంటూ వెళ్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
ఇవి ఇప్పుడు
డోలా.
Same price?
2495.
2495.
అవునండి, ఇలా.
అంటే ఫ్యాన్సీ వెరైటీస్ మనకి చాలానే వచ్చాయి. ఇంకా మరీ డీటెయిలింగ్గా చేస్తే ఎక్కువసేపు అవుతుంది కదా, డిజైన్స్ అయితే అట్లా డిస్ప్లే చేస్తున్నాము. మీకు తెలిసిందే కదా, అట్ ప్రజెంట్ అయితే కూకట్పల్లి నుంచి చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీరు ఏఎస్ రావు నగర్లో ఉన్నా కూడా ఒకసారి అడగండి, ఈ కలెక్షన్ ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేస్తారు.
కలర్ చాయిస్ అనమాట.
అండ్ ఇంకొకటి, ఆన్లైన్ అయితే ఇంకెక్కడున్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు అదనమాట. క్వాంటిటీ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
Sakhi the house of Kanchi Weaves, Patny centre, Kukatpally, AS Nagar, Mangalagiri, Guntur తో పాటు అత్వరలో విజయవాడలో కూడా రాబోతుందండి.
ఇవన్నీ
ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే ఛానల్ లైక్ చేయండి, సఖిని ఫాలో అవ్వండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్.